జిల్లా దైవజనులు ప్రవీణ్ పగడాల ఆత్మకు శాంతి కలగాలి మండలంలో క్రైస్తవ సంఘాలు ప్రవీణ్ పగడాల ఆత్మ శాంతి చేకూరాలని శాంతియుత ర్యాలీ నిర్వహించారు పరిశుద్ధ యోహాన్ లూధరన్ దేవాలయం నుంచి మండలంలో క్రైస్తవులు పంచాయతీ కార్యాలయం నుండి ప్రధాన రహదారి గుండా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని అక్కడ మానవాహారం నిర్వహించారు అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు దైవజనులు ప్రవీణ్ పగడల ఆత్మకు శాంతి చేకూరాలని క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ శాంతియుత ర్యాలీలో సుమారుగా ఐదు వందల మంది క్రైస్తవులు పాల్గొన్నారు ప్రభనేసునామ శుభాభివాదనాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ ఈ శాంతి ర్యాలీలో ఆయా సంఘాల నుండి విశ్వాసులు సంఘ సేవకులు అదే విధంగా ఆయా మతాలకు సంబంధించిన స్నేహితులు అనేకులతో కలిసి శాంతి ర్యాలీలో ఈ విధంగా పాలు పబ్బులు పొందడానికి ప్రధాన కారకులైన మరి రెవరెండ్ ప్రవీణ్ పగడాల గారికి ఈ విధంగా మేము నివాళులు అర్పించడానికి మా క్రైస్తవ సంఘాలు అదే విధంగా అదే అనే విధంగా అనేక రకాల మతాలకు విశ్వాసాలకు సంబంధించిన వారు కలిసి జరిగిస్తున్న ఈ శాంతి ర్యాలీని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ గత కొద్ది రోజుల నుండి ప్రవీణ్ పగడాల గారు ఆయన యొక్క మరణం మన తెలుగు రాష్ట్రాలకు మాత్రమే కాకుండా మన భారతదేశం ఆయా రాష్ట్రాల్లో అదేవిధంగా ప్రపంచంలో అనేక మూలల సొంత ఇంటిలో వ్యక్తి చనిపోయినట్లుగా భావించిన విధానం మనం చాలా దినాల నుండి చూస్తూ ఉన్నాం మనం అందరం కూడా భారతీయులు మన స్కూల్ నుండి ఒక ప్రతిజ్ఞ మనం నేర్చుకుంటాం భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరి సహోదరులని అంటూ ఉంటాం ఎవరైనా దీన్ని చేస్తున్నారో లేదో మీకే తెలుసు కానీ క్రైస్తవులమైన మేము మా పుట్టుక నుండి ఇది మా భారతదేశం భారతీయులందరూ మా సహోదరులు సహోదరులని మేము భావిస్తాం ప్రగాఢంగాను అదేవిధంగా భారతదేశం కూడా ఒక లౌకిక రాజ్యం అన్ని మతాలు అన్ని కులాల వారు కలిసి జీవించే చక్కని రాజ్యం వీటికి కూడా ఆ విధంగానే మేము జీవిస్తూ ఉన్నాం కానీ కొంతమంది మతోన్మాదులు మరి చేస్తున్న వాటిని బట్టి క్రైస్తవం పైన జరుగుతున్న ఈ దాడులు మరి మంచిది కాదని అనుకుంటూ ఉన్నాం అదేవిధంగా ప్రియులు ప్రవీణ్ పగడాల గారు ఆయన మరణించక ముందు ఆయన మరణాన్ని గురించి కొన్ని సంఘటనలు తెలియజేసిన తర్వాత ఆయన మరణించిన దాన్ని బట్టి క్రైస్తవ లోకానికి ఉన్న అనుమానాలను అధికారులు నివృత్తి చేయాలని ఉద్దేశంతోనే ఈ శాంతి ర్యాలీ మేము జరిగిస్తూ ఉన్నాం కానీ మరి ఏదో కక్షతోనూ కార్పణ్యాలతో కాదు మేము అన్ని మతాలను ప్రేమిస్తూ ఉన్నాం అందరినీ ప్రేమిస్తూ ఉన్నాం ఈ సమయంలో క్రైస్తవులకు క్రైస్తవ సేవకులకు క్రైస్తవ సంఘాలకు ప్రభుత్వ అధికారులు చక్కని రక్షణ భద్రత కలిగించాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ విధానాన్ని మరి పోలీసు వారు అదేవిధంగా అనేక మంది అధికారులు సహకరించిన విధానాన్ని బట్టి వారు అందరికీ వందనాలు చెల్లిస్తూ మా స్థానిక సంఘాలు విశ్వాసాలందరికీ అందరికీ మరొకసారి ప్రభు అని ఈసుకరిస్తున్న వందనాలు తెలియజేస్తూ ప్రవీణ్ పగలాల గారు విడనాడు వెళ్ళిన నా కుటుంబానికి మరి గవర్నమెంట్ వారు సపోర్ట్గా ఉంటూ అందించవలసిన సహకారాలు అందించాలని మరి క్రైస్తవ బోధకుడికి కానీ విశ్వాసులు కానీ ఎలాంటి సంఘటన జరగకూడదని మేము ఈ సమయంలో మరి విన్నవించుకుంటూ మా ప్రార్థన ఆలకించవలసిందిగా ఏందరినీ కోరుతూ ఉన్నాం ఇక్కడ కూడినటువంటి దైవజనులకు క్రైస్తవ శ్రేభిలాషులకు మీడియా మిత్రులకు ప్రభుత్వ అధికారులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ప్రియులరా మరి ఈరోజు మేము చేస్తున్నటువంటి శాంతి ర్యాలీ ఒక విషయాన్ని తెలియజేయడానికి మేము చేస్తూ ఉన్నాం అదే విధంగా మరి మేము దేశాన్ని ప్రేమించే వారము దేశాన్ని గౌరవించే వారము దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా మరి మంచి వారిగా తయారు చేయడంలో బలహీనలను బలవంతులుగా చేయడంలో శక్తి శక్తిగా చేయడంలో మరి అనేకమైన రుగ్మతలు మానసిక వ్యాధులు అనేక రకాలైన కుటుంబాన్ని నాశనం చేసేటువంటి అనేక విషయాల్లో నుండి మనుషులను విమోచించి వారిని రక్షించి డ్రగ్స్ నుంచి సమాజం భారతదేశం లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ కావడం కోసం సంఘాలు పాస్టర్లు దైవజనులు సేవకులు క్రైస్తవులు నిజానికి ప్రతి క్రైస్తవుడు తోటి వాడిని ప్రేమించడమే ప్రభు మాకు నేర్పించిన విషయం నిన్నెవరే నీ పొడి ప్రేమించు అనే విషయాన్ని మేము మేము తీసుకొని మేము అందరినీ కూడా ప్రేమించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం గత కాలంలో రాజమండ్రిలో జరిగినటువంటి ఆ ఆ యొక్క ఘోరమైనటువంటి సంఘటన మన ప్రియులు ప్రవీణ్ పగడాల్ గారు మరణము మాకెంతో వేదన కలిగి చేసింది క్రైస్తవ సమాజంలో ఒక ఆలోచన ఏర్పడింది క్రైస్తవుల కొరకు ఎవరు నిలబడగలుగుతారు క్రైస్తవులు మరి ఎవరిని ఆ మరి హింసించేవారు కాదు కానీ క్రైస్తవుల మీద ఎందుకు ఇందుకు దాడులు జరుగుతున్నాయి ఎందుకు క్రైస్తవం అయితే ద్వేషమో ఒకసారి సర్వ సమాజము క్రైస్తవులు చేస్తూ ఉన్న కార్యాన్ని జాగ్రత్తగా గమనించండి క్రైస్తవులు సంఘానికి విరుద్ధంగా చేసేది ఏదన్నా ఉంటే వాటిని మేమే ఖండిస్తే ఖండిస్తాం మరి మీ అందరూ కూడా క్రైస్తవ సమాజం సేవకులు మరి ఎవరికి వ్యతిరేకంగా వర్క్ చేస్తున్నారు ఎందుకు వాడిని చంపవలసినంతగా కక్ష ద్వేషాలు కలిగి ఉంటూ ఉన్నారు సత్యాన్ని ఒక వ్యక్తిని చంపడం ద్వారా సత్యాన్ని ఎవరు ఆపలేరు సత్యం ఒక చోట ఒక వ్యక్తి చనిపోవడం ద్వారా సత్యము ఆగిపోద్దంటే అంటే ఒక భ్రమ అనేక సంవత్సరాలుగా మరి యుద్ధాల ద్వారా వ్యతిరేక ద్వారా హత్యల ద్వారా వనగూడేది ఏమీ కూడా లేదు కేవలం చర్చల ద్వారా హత్యల ద్వారా ఏమీ సమకూర్చబడదు చర్చల ద్వారానే ఏదైనా సత్యాన్ని తెలుసుకోగలుగుతాం కనుక ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉంటే దయచేసి చర్చల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి క్రైస్తవ సమాజం మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంది క్రైస్తవులు ఎప్పుడు దేశానికి హానికరంగా పని చేయరు మరి ఇక విషయాన్ని తెలియజేయడానికి పాస్టల్ వెనుక ఇంతమంది ఉన్నాం పాస్టల్ ఎవరు కూడా ఒంటరి కాదు వేల మంది పాస్టల్స్ వెనుక ఉన్నారు అనే విషయాన్ని ఈ పాస్టల్కి తెలియజేయడానికి దైవజనులకు తెలియజేయడానికి మరి కూడినట్టు వారందరికీ తెలియజేయడానికి మేము సంఘీభావంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం మరి ప్రవీణు గారి కుటుంబానికి ఆదరణ కలుగులాగా మీ అందరు ప్రార్థించాలని కోరుకుంటూ మరి ఒక్క ప్రవీణుని మరణిస్తే వేల మంది లేకపోతూ ఉన్నారు అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది దేవుడి మిమ్మల్ని దీవించి ఆశ్రదించేదాకా టీవీని తక్షణమే చేసుకోండి నోటిఫికేషన్ కోసం కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత వచ్చే విధంగా టీవీని ఏపీ ఫైబర్ నందు ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించగారు